దేవుని వాక్యములు ధ్యానం చేస్తున్నాము ఈవిడేసి కర్ణించేదవు దాని మీద దయచూపు కాలము వచ్చాను నిర్ణయ కాలమే వచ్చాడు ఈ యొక్క వాక్య భాగాన్ని ఎవరు రాశారు ఈ యొక్క కేర్తనని తావిద భక్తుడు ఈ యొక్క వాక్యవాయొక్క కీర్తనని రాశారు అయితే అక్కడ మనం పైన చూసుకున్నట్లయితే నూట రెండో కీర్తన పైన చూసినట్లయితే ఈ యొక్క కీర్తన రాసేటప్పుడు దాని భక్తుడు చాలా దుఃఖం చేత ప్రాణమును పొక్కినవాడిగా ఎహో సన్నిధిని మరుపెట్టినట్లుగా మనకి కనబడుతుంది అంటే దుఃఖముతో ప్రాణం ఏమవుతుంది పొక్కినవాడిగా ఉంటున్నారు చాలా మంది జీవితాల్లో ఎలా ఉంటుందంటే తొక్కిపోవడం పొక్కిపోవడం అంటే చాలా బాధ కలగడం తను కట్టుకోలేనంత పరిస్థితుల్లోని ఎదురైనప్పుడు ఆ ఎదురైన పరిస్థితిని బట్టి దామీ జ్ఞాపకం చేసుకుంటూ దేవుడికి రాస్తున్న అనమాట ఇవన్నీ రాస్తున్నారు నీ వీళ్ళేసియర్నే కర్ణించదు దాని మీద చూపుటకు కాలము వచ్చెను నిర్ణయ కాలమే వచ్చాను అనేసి తావేద భక్తుడు రాస్తున్నారు ఎంతో దుఃఖంతో ఏడుస్తూ తన హృదయం అంతా ఏమవుతుంది పొక్కుపోతున్నట్లుగా మనకి కనబడుతుంది పొక్కుపోవడం అంటే ఏమిటండి అని అనుకుంటారు చాలా మంది ఏమిటంటే ఎంతో బాధ పెరిగినప్పుడు మన చిన్నారిని అనుకోండి వాళ్ళు ఎక్కువ మారం చేస్తున్నప్పుడు పడుకోండి అని చెప్తుంటే మనం వాళ్ళు పడుకోలేనప్పుడు ఏం చేస్తూ ఉంటాము రెండు రెండు డబ్బులన్నీ వేసిన తర్వాత వాళ్ళు ఆ యొక్క ఏడుపు కట్టుకోలేక ఏం చేస్తారంటే ఎక్కి ఎక్కి ఏడుస్తూను వాళ్ళు అలాగే వెళ్ళిపోతూ ఉంటారు అంటే దేవుడి సన్నిధానంలో దావేది యొక్క ప్రార్థన ఎలాగుందంటే ఎక్కి ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఆ యొక్క కీర్తనని రాస్తున్నారు కీర్తన రాస్తున్నప్పుడు ఏమంటున్నారంటే నీవు లేచి సియోని కరుణించను దాన్ని దయచూపు కాలము వచ్చాను నిర్ణయ కాలమే వచ్చాను అనేసి దావేద భక్తుడు తెలియజేస్తున్నారు అయితే ఈ యొక్క దా సీయోని అన్న మాట చేసుకుంటే సియోను అంటే ఆ యొక్క దేవుని మందిరం మాత్రమే కానీ అక్కడ గురించి తావి భక్తులు రాస్తున్నారు ఏమిటంటే తన తన యొక్క జీవితంలోనే తన యొక్క జీవితము ఏమవుతుంది శిథిల శిథిలమైపోయిన జీవితంలోనే తన ప్రాణం నొప్పిపోయినప్పుడు దేవుడికి మరొక మరపెడుతున్న యొక్క ప్రార్థన ఈ యొక్క కీర్తన వివరణ మన విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి అయితే తను ఏమవుతున్నాడంటే నీవు లేచి కరణించి సియోన్ యొక్క కరీంసము అది ఏమవుతుంది నా పాట దయచూపులవాడు నీవు అనేసి తన విశ్వాసముతోని చెప్తున్నాడు నిర్ణయ కాలం వచ్చి అనేసి తనకి ఏమంటారంటే అంటే దయ చూపిస్తాడు దయ చూపిస్తామని దేవుడు అడుగుతున్నాడు నిర్ణయ కాలం వస్తుంది నీవే అనేసి చెప్తున్నారు అంటే తనకి ఏమైంది దేవుడిని ప్రార్థన చేస్తున్నారు అంటే సీఎం కరుణించమన్నారు అంటే నిర్ణయ కాలం కూడా ఉంటుంది ఆ యొక్క కాలంలో దేవుడు ఏం చేస్తున్నట్టే దయ చూపించే దేవుడిగా ఉన్నాడు అనేసి తన విశ్వాసం చూస్తున్నారు ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు మనకి ఏదైనా సమస్యలు తీసుకుని వచ్చేటప్పుడు అతను చూపిస్తాడు అనే విశ్వాసం ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఉండాలి విశ్వాసం లేకుండా దేవుడిని విస్తులుగా ఉండలేము అంత మాత్రమే కాదు కానీ విశ్వాసం అనేది మన జీవితంలో అన్వయించుకోవాలి దేవుడు చేస్తాడు అని విశ్వాసంతో మనం ఉండాలి అందుకనే రావిద భక్తులు ప్రార్థన చేస్తున్నప్పుడు అన్న జీయో పరణించము అంటే నీవు నీకు పరుణిస్తావు దయచూపి దయచూపించగలవాలి అదే కాలం వరకు నువ్వు ఏం చేయాలి మనము చూసే చూసేవారేగా ఉండాలి వెంటనే నువ్వు దయ చూపిస్తావు అయితే వాటి అందరూ పనులు చూపిస్తావు అయితే దయ చూపించే దేవుడు కనుక ఆ కాలం వరకు మనం ఏం చేయాలి వేచి చేయాలనే విషయాన్ని మనము గమనించాలి అయితే మన కుటుంబ పరిస్థితులు మనం జ్ఞాపకం చేసుకుంటే ఎన్నో ప్రతికూల పరిస్థితులు మన జీవితంలోనికి ఎదురు ఎదురవుతూ ఉంటాయి ఎన్నో సమస్యలు మనం ఆవరించబడినప్పుడు మన యొక్క శరీరం అలగట్టబడినప్పుడు ఏం చేస్తామంటే విశ్వాసం పూర్తమైన విశ్వాసం మనకి మన జీవితం మన జీవితంలోని ఉండాలి విశ్వాసం అనేది లేకపోతే మనము ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని దేవుడి దగ్గరికి వచ్చి అడిగినా అది మన కష్టమాత్రం కూడా నెరవేర విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి విశ్వాసం లేకుండా దేవుడిని అడిగిన తర్వాత ఇంకా అది రాలేదనేసి మనం ఏం చేస్తామంటే అయిపోయింది నా జీవితం ఇంకా అయిపోయింది ఇంకా నాకు జీవితం మట్టి కట్టిపోయినట్టే ఇంకా నా పరిస్థితి అంతే ఇక నాకు జీవితానికి ఏ కార్యం జరగదని ఏం చేస్తామంటే మనము మన నిద్రుత్సాహం అనేది పొందుకుంటు ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి దావేది భక్తులు మాట్లాడుతున్నారు ఏంటంటే ప్రతిదానికి సమయం సమయము కలదు కనుక వాక్యం అంటున్నారు ఏంటి నిర్ణయకాలకు సీయోని కోసము కరుణించము రెండే కాలం వచ్చును నువ్వు దయ చూపించగల దేవుడు అనేసి దావేది భక్తులు అన్నట్లు కదా మనకి ఆయన చూపించే సమయం వచ్చేవారికి మన కాలం వచ్చే వారికి మనం ఏం చేయాలి ఎదురు చూసేవారిగా ఉండాలి అంతేకాని విశ్వాసంలోనే మనము కోల్పోయే వారిగా ఉండకూడదు అంటే ఏం వాక్యము చాలా మంది భక్తులు బైబిల్లో ఉన్న భక్తులు ఏంటంటే వారి విశ్వాసంతోటి దేవుని కోసం ఎదురు చూసారు తప్ప ఎప్పుడు కూడా వారిని నోటి మాట దేవుని దేవుడిని దూషించేవారిగా లేదు యోగి భక్తిని మనం జ్ఞాపకం చేసుకుంటే యోగి తన జీవితంలోని తనకెన్నో శ్రమలు వచ్చినాయో డాక్టరు శోతలకు వచ్చే అప్పుడు తను అన్నాడు ఈ శోతలు నాకు వచ్చాయి అంటే ఇంతకాలకి ఈ శోతలు వచ్చినా కానీ ఆ శ్రోతల పట్ల నేను ఏమవుతానంటే తర్వాత నాకు ఏమవుతుంది నేను సుపర్ణం వరే అవుతాను అనేసి యోగు భక్తుడు మనకి తెలియజేస్తున్నాడు ఆయన ఇరవై యోగ ఇరవై మూడు అధ్యాయ పదవత్సరంలో మనం చూసుకున్నట్లయితే భక్తుడు అతని జీవితం ఎలా ఉండేదానికి రూజీ దేశంలో తనంత గొప్ప వ్యక్తి ఎవరు కూడా లేరు చాలా ధనవంతుడు తనకి ఎన్నో ఆస్తులు అంతస్తులు ఆస్తులు అన్నీ అన్ని ఉన్నప్పటికీ కానీ దేవుడు ఏం చేస్తున్నాడు అనంటే తన ఆస్ కానీ ఒకళ్ళొక సందర్భంలో సాధారణుడు తనపై వల తీసుకునేటప్పుడు తను పర్తీ కొనేటప్పుడు తన విశ్వాసాన్ని కోల్పోలేదు శోధన వచ్చింది నాకు పర్వాలేదు నేను మరణం అయిపోయినా పర్వాలేదు నా జీవితము కోల్పోయినా పర్వాలేదు నేను మాత్రం విశ్వాసంలో నాను ఉంటాను అనేసి ఆ యొక్క యోగ భక్తుడు తెలియజేస్తాడు శోధనలు వస్తున్నాయి కానీ నేను సువర్ణమలేమంటున్నా యోగ భక్తుడు మనకి తెలియజేస్తాడు అదండమ్మా

నేను సువర్ణం వలే కనబడగను అయితే ఆయన దగ్గర మనకి విలువ అన్నది తగ్గిపోదు అతని ఆయన యొక్క ఆశీర్వాదం అన్నది మనకి తగ్గిపోదు ఆయన యొక్క నిపుణులు అన్నవి మనకి తగ్గిపోవు శ్రమలు వచ్చే కానీ సోదలు వచ్చే కానీ మనం రుద్దిపోకూడదు కానీ విశ్వాసం ఉండాలి ఏంటంటే ఈ సోదలు నాకు వచ్చాయంటే తర్వాత నేను సువర్ణం వలే ఉంటాను అనే విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలి నా శరీరము కుళ్ళిపోతుంది నా యొక్క నేను మరణానికి అవుతున్నాను అనేసి తను అనుకున్నప్పుడు తను ఏంటి విశ్వాసం కలిగి ఉన్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే తన యొక్క విశ్వాసం ఏమిటి నేను ఒకవేళ మరణం అయినా నెక్స్ట్ దేవుని రాజ్యం నేను దేవుడిని ముఖాముఖంగా చూస్తాను అన్నులారా దేవుడిని చూస్తానన్న విశ్వాసం యోగ జీవితంలోని ఉంది మనం కూడా చాలా మంది ఏమనుకుంటారంటే చుట్టూ చిన్న పరిస్థితులు బట్టి కుటుంబ పరిస్థితులు అవినండి బతు విషయం తాగునీ ఆర్థిక సమస్యలు తాగునీ ప్రతి విషయంలో కూడా ఏమనుకుంటామంటే అయిపోయింది జీవితం అనుకుంటాం తికే కన్నా చనిపోతే ప్లస్ అనేసి చాలా మంది అనుకుంటారు అలా జీవించే కన్నా ఏలాగా ఆడు చాలా అన్నది కాపాడుకునే వారిగా ఉండాలి రావి మాట్లాడుతున్నాడు ఏంటంటే నీవు లేచి జీవన్నే కరుణించు అనేసి రావి అన్నట్లే కదా మనం ఏం చేయాలంటే దేవా అని కరుణించు నీవు తప్ప ఏ సహాయం కూడా ఎక్కడి రాదు అనే విషయాన్ని మనము గమనించే వారిగా ఉండాలి ఆయన ఏమంటున్నాడు అంటే దేవుడి దేవుడు కరుణిస్తేనే తప్ప పడిపోయిన పడిపోయిన ప్రాకారాలు అన్నవి అక్కడ దేవుడి మరణిస్తేనే మన పడిపోయిన ఆత్మీయ జీవితం అవనే అండి కుటుంబ జీవితం అవనే అండి ఆధ్యాత్మిక జీవితం అవులే అండి ప్రతి విషయాన్ని కూడా నాకు దేవుడు ఏం చేస్తారంటే నట్టేవాడిగా ఉన్నారనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి సమయ విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే తన యొక్క జీవితం ఎలా ఉండేది తనకి ఎటువంటి సపోర్టు లేదు తన తల్లి తన తల్లి తన కుమారుడు పుట్టిన తర్వాత ఏం చేసింది ఆ యొక్క శిలోవు మంత్రంలోనే విడిచి వెళ్ళిపోయింది తనకి వాళ్ళ అందజమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ ఎవరు కూడా నాకు తనతో కూడా లేరు చెల్లెలు కానీ ఎవరు కూడా లేరు కానీ తను ఒక్కడే తను ఆ యొక్క శిలోవు మంత్రంలోనే పెరిగి ఉన్నాడు శివ సమంది పెరిగినప్పుడు తన జీవితం ఏమో ఎవరి మీద ఆధారపడ్డారు మనుషులు ఎవరి మీద కుటుంబ సభ్యుల మీద ఎవరి మీద ఆధారపడలేదు కానీ కేవలం దేవుడి మీద మాత్రమే ఆ యొక్క సమయంలో ఆధారపడ్డాడు ఆధారపడ్డ మాత్రమే కాదు కానీ దేవుడు గొప్పగా తనే ఆశీర్వదించాడు అయితే తన ఎవరి దగ్గరికి పొందుకున్నాడు దేవుడి దయ అనేది పొందుకునే వాడిగా ఉన్నారు మనము కూడా మనుషులు ఎవరో చూస్తారు నన్ను ఎవరు వీళ్ళు పట్టించుకుంటారు నా బలహీనతలు వీళ్ళు పట్టుకుంటారు అనేసి మనుషుల మీద మనం ఆధారపడ దేవుడు దయను మనం పొందుకునే వారిగా ఉండాలి అంతేకాని మనుషులు చూస్తారు ఇప్పుడు ఉన్న మనుషులు శాశ్వతాలు కాత ఉండేవారు కాదన్న విషయాన్ని మనం ప్రతి విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకోవాలి అందుకనే దేవుడు మీ దేవుడు అతను దయచేతనే మా కప్పు హెచ్చించబడను ప్రభువు ప్రభు సల్లిస్తున్నాడు అంటే హెచ్చించబడాలి అని అంటే మన కప్పు హెచ్చించబడాలంటే దేవుడి దయ అనేది మనము పొద్దుకునే వారిగా ఉండాలని దేవుడి అనుకు సే అయితే సమయంలో దేవుడు ఎలా ఆశీర్వదించాలని విషయాన్ని గమనించుకుంటే తాను మొదలుకొని వేసేమ వారితో ఆ అటువంటి ప్రవర్తన వారు ఎవ్వరు కూడా లేదు అయితే అటువంటి మంచి ప్రవర్తన చిన్నారు మొదలుకొని మనుషుల దయంగాను దేవుడి దయంగను అక్కడ ఏమయ్య ఎదుగుతూ వస్తున్నాడు అంటే దేవుడి దయ ఉంది మనుషుల దయ ఉంది దాని మొదలు మన ప్రశ్ని వరకు సమయంలో ఆ యొక్క ప్రవక్తగా హెచ్చబడుతున్నారు ఎవరు వల్ల దేవుని యొక్క దయని పొందుకోవడం వల్ల మనము కూడా నా దేవుని అంటే విశ్వాసం కలిగి ఉండాలి దేవుని అంటూ దయ దై పొందుకునే వారిగా ఉండాలి విశ్వాసంతో దేవుని కొరకు కనిపెట్టాలి అయితే కనిపెట్టి ఉన్నప్పుడు దేవుడి దయ అనేది మనము పొందుకోగలుగుతాము ఆ అనేది పొందుకున్న తర్వాత దేవుని దయ పొందుకున్న తర్వాత మనకి మన గొప్ప అనేది ఏమవ్వదు హెచ్చించబడుతుంది కనుక వాటి వల్ల మనం తగ్గిపోకూడదు మనుషుల మీద ఆధారపడే వారిగా ఉండకూడదు ఏ సమయంలో అవునా లేకపోతే ఏ సందర్భంలో అవునాయండి మన విశ్వాసాలన్నింటినీ పోగొట్టుకునే వారిగా ఉండకూడదు లోకంలోని లోకంలో ఉన్న వారి మీద మనం ఎప్పుడు కూడా ఆధారపడకూడదు కానీ దేవుడి మీద వారిగా ఉండాలని ఎవరి వాటిని మనకు సరిస్తుంటే అయితే ప్రతి దానికి నిర్ణయం కాలం వస్తుంది మొట్టమొదటి మనం తెలుసుకోవాల్సింది వ్యక్తి దేవుని విషయంలో విశ్వాసం కలిగి ఉండాలి విశ్వాసము కలిగి ఉంటే దేవుడు మనకి సీఎని కనించిన దేవుడు మనల్ని కరుణిస్తాడు అని విశ్వాసం ఉండాలి రెండవది విషయం ఏమిటంటే మనకి దేవుడు దయ అనేది వారిగా ఉండాలి దేవుడు దయ పొద్దుకునేటప్పుడు మనమే హెచ్చించబడతాం మూడవది నిర్ణయ కాలం వచ్చే వారికి మనము వేచించే వారిగా ఉండాలి అందుకే పరమచేత్రుల సరుమణ భక్తులు ఏమంటున్నాడు అంటే ఆ యొక్క కాలము వారికి మనం వేచి ఉండాలి ప్రతి విషయానికి ఒక సమయం అన్నది ఉంటుంది ప్రతిదానికి ఒక కాలం అన్నది ఉంటుంది ఆ కాలాన్ని నిర్ణయ కాలం ఉంటుంది ఒక బెత్తనం వేసామనుకంటే ఆ విత్తనము అది యొక్క పొలకెత్తి చెట్టు పులిసి ఫలాలు ఇచ్చి ఆ యొక్క పసులు లేకపోతే కాయలు ఆ యొక్క కాయలు కాయాలంటే ప్రతిదానికి ఏమండాలి సమయం అన్నది ఉండాలి దేవుడు నిర్ణయించినప్పుడు మాత్రమే ఆ యొక్క ఫలం అన్నది కలిస్తుంది అదే స్త్రీలలో అనుకోండి గర్భ ఫలం వచ్చిన తర్వాత వారి తొమ్మిది నెలలు మోసిన తర్వాత వారికి ఒక నిర్ణయకాలం ఉంటుంది తొమ్మిది నెలలు లేకపోతే పది నెలలు ఆ యొక్క ప్రసమ సమయం అయిన తర్వాత దేవుడు సరైన బహుమతి అన్నది ఇస్తూ ఉంటారు పంట కోసం వెళ్ళగా నిర్ణయకాలం ఉంటుందో స్త్రీ యొక్క తడుపుణు విషయంలో పెట్టిన పనుల విషయంలో నిర్ణయ కాలం అనుకున్న నిర్ణయ కాలం అన్నది ఉంటది అనే విషయాన్ని మనము గమనించే వారిగా ఉండాలి ఆ నిర్ణయ కాలంలో దేవుడు మనమని దేవుడి కృపాండ మనం పొందుకుంటాము విశ్వాసంతో కనిపెట్టాలి దేవుడి దయను పొందుకోవాలి నిర్ణయకాలం వచ్చినప్పుడు నాకు ఏదైనా శ్రమ వచ్చేది వచ్చింది అని అనుకుంటే ఆ శ్రమ వచ్చే వరకు నేను అయిపోయాను నాకు ఎందుకులే అనుకునేటప్పుడు ఎప్పుడు అసలు మన శోదర వచ్చేటప్పుడు నేను ఇక ప్రయత్నాలు చేస్తాను కానీ ఎటువంటి నాకు హోప్స్ లేవు రాదు అనుకొని మనం అనుకుంటాం అనుకోవడం కాదు కానీ ఆ సమయం వచ్చే వరకు మనం ఏం చేయాలి ఆ నిర్ణయకాలం వచ్చే వరకు మనము ఎదురు చూసేవారిగా ఉండాలి ఎప్పుడైతే ఎదురు చూస్తున్నామో అప్పుడు దేవుడు జరిగిన సమయంలో మనల్ని మనకి తీస్తారనే విషయాన్ని మనము గమనించాలి అంతే అయిపోయింది నేను ఎదురు చూసాను ఒక సంవత్సరం ఎదురు చూసాను రెండు సంవత్సరాలు ఎదురు చూసాను లేకపోతే రెండు నెలలు ఎదురు అయిపోయింది అయిపోయిన తప్పుదనేసి ఆ విశ్వాసానికి కోల్పోకూడదు విశ్వాసంతో దేవుని కొరకు కనిపెట్టే వారిగా ఉండాలి అందుకే తావిడ భక్తులు ఏమంటారంటే తను తుద్దుపోతున్నప్పుడు తన ప్రాణము దుఃఖముతో ఉండేటప్పుడు సోలిపోతున్నప్పుడు దేవునికి ప్రార్థన చేస్తున్న స్వీయ కర్ణించుదేవా నీ దయ్యని చదవనమ్మ వాక్యవాగ్రు ఇవి లేచి తన్ను తరించము సీయాన్ని వరిణించము దాని దాని మీద నయచూపు కాలము వచ్చాను అయితే కరుణిస్తున్నాడు అంటే తన యొక్క తావిద జీవితము శిథిలమైపోయిన పరిస్థితిలో దేవుడు కరుణించిన దేవునికి ప్రార్థన చేస్తారు మన జీవితంలో కూడా నా ఏదైనా శిథిలమైపోయిన జీవితాలు మన జీవితంలో ఉన్నాయేమో అప్పుడు దేవుడి దగ్గరికి వచ్చి ప్రార్థన చేయాలి ఏమంటే ప్రభా నా జీవితము శిథిలమైపోయింది ప్రభా నా జీవితం నా పట్ల కరుణించి ప్రభా ఒక నిర్ణయకాలం వచ్చే వరకు నేను ఎదురు చూడాలి దానికోసం ఇంకా రాకుండానే నేను నిర్ణయం తీసుకొని లేకపోతే నా కుటుంబంలో సమస్యలు తెచ్చుకుంటూ లేకపోతే అనార్థ అనార్థాలకి నేను గురవ్వకుండా ఆ నిర్ణయ కాలం కోసం నేను ఎదురు చూసే వారిగా ఉండాలి నువ్వు కరుణిస్తావు నువ్వు గ్రొప్ప చూపిస్తావు నా పాటల దయ చూపిస్తావు అంటే విశ్వాసం అన్నది మన జీవితంలో ఎప్పుడైతే ఉంటాడో ఆ విశ్వాసాన్ని బట్టి దేవుడు మనల్ని హెచ్చిస్తాడు మీ కొమ్ము ఎప్పుడు కూడా దేవుడు హెచ్చించే వాడిగా ఉంచుతాడు తప్ప దాన్ని తీసేవాడిగా ఉండడానికి విషయాన్ని మీరు గమనించే వారి వల్ల ఉండాలని దేవుడి వాక్యం సన్నిస్తుంది దావి ఎలాకెళ్తే ప్రార్థన చేసుకోవాలి అటువంటి ప్రార్థన మనం ఒక్కటే పొద్దున వారిగా ఉండాలనే ప్రతి ఒక్క ఒక్కరి కూడా నేను తెలియజేస్తున్నాను ఈ కొద్ది మాట దేవుడు దేవించి ఆశీర్వదించడం కాక అమ్మ